హాయ్ అండి, welcome to Uma Kaburlu. ఈరోజు అయితే నేను కెనరా బ్యాంక్ వచ్చానండి. ఇదేంటంటే స్టీల్ ప్లాంట్ బ్రాంచ్ అన్నమాట. స్టీల్ ప్లాంట్లో టౌన్షిప్లో ఉన్న ఉక్కునగరం బ్రాంచ్ కెనరా బ్యాంక్ వచ్చాను. ఇక్కడ ఏంటంటే మన లేడీస్ కోసం ఒక ప్రత్యేకమైన స్కీమ్ ఓపెన్ చేశారంటండి. దాని గురించి తెలుసుకోవడానికి నేను వచ్చాను. అయితే నిన్న నేను బ్యాంక్లో అన్ని వివరాలు తెలుసుకున్నానండి. ఏంటంటే దీని పేరు కెనరా angel scheme అంటండి. ఇదేంటంటే మహిళలకి ప్రత్యేకంగా పొదుపు ఖాతా అన్నమాట. ఇది ఓన్లీ ఫర్ లేడీస్ అండి. దీ- దీనికి వయసు పరిమితి ఏంటంటే పద్దెనిమిది సంవత్సరాల నుంచి డెబ్బై సంవత్సరాల వరకు ఉన్న మహిళలందరికీ ఇది ఎలిజిబిలిటీ ఉంటుందండి ఈ స్కీమ్లో. ఆ, ఇది కెనరా బ్యాంక్ angel scheme అన్నమాట. ఇదిగోండి, బ్యాంక్ వాళ్ళు మనకి ఇలాంటి పాంప్లెట్ ఒకటి ఇస్తున్నారు. అందులో వివరాలన్నీ ఉన్నాయండి. ఒకవైపేమో తెలుగులో ఉన్నాయి, ఒకవైపేమో ఇంగ్లీష్లో ఉన్నాయన్నమాట. ఇందులో చూసుకుంటే మనకి ఆ, వివరాలన్నీ ఉన్నాయండి. చక్కగా మనకి చాలా మంచి మంచి బెనిఫిట్లు ఉన్నాయి. ఇందులో మొత్తం మూడు రకాల స్కీములు ఉన్నాయండి. ఎందుకంటే మన మన దగ్గర ఉన్న అమౌంట్ని బట్టి మూడు రకాల స్కీములు ఉన్నాయి. ఒకటి ఐదు వేలతో ఒకటి జాయిన్ అవ్వచ్చు, ఒకటి ముప్పై వేలతో, ఒకటి లక్ష రూపాయలతో, ఇలా మూడు రకాల స్కీములు ఉన్నాయండి. ఐదు వేల రూపాయల స్కీమ్ని లావెండర్ అని, ముప్పై వేల రూపాయల స్కీమ్ని రోజ్ అని, లక్ష రూపాయల స్కీమ్ని ఆర్చిడ్ అని మూడు రకాలుగా డివైడ్ చేశారన్నమాట. మన దగ్గర ఉన్న అమౌంట్ని బట్టి మనకి ఏది సౌకర్యంగా ఉంటే అందులో మనం జాయిన్ అవ్వచ్చు. ఏంటంటే మనం ఇప్పుడు ఐదు వేలు లావెండర్ స్కీమ్ ఉందనుకోండి, ఐదు వేలతో జాయిన్ అవుతాం. అది మినిమం బ్యాలెన్స్ ఐదు వేలు మెయింటైన్ చేయాలన్నమాట. మామూలు మామూలుగా మనకి ఏదైనా బ్యాంక్ ఖాతాలో ఏంటంటే మినిమం థౌజండ్ రూపీస్ ఉండి మనం వేరే ఏమైనా లావాదేవీలు చేసుకుంటాం కదా, డబ్బులు వేయడం కానీ తీయడం కానీ చేసుకుంటాం కదండి. అలా కాకుండా ఇప్పుడు ఈ స్కీమ్లో కెనరా angel స్కీమ్లో ఏంటంటే ఆ మినిమం అమౌంట్ ఫైవ్ థౌజండ్ ఖచ్చితంగా ఉంచేయాల్సిందే. మరి ఇంకా అది తీయడానికి వేయడానికి అవ్వదన్నమాట. అలాగే ముప్పై వేలు ముప్పై వేలు జాయిన్ అయితే ముప్పై వేలు అలాగే మినిమం బ్యాలెన్స్ మెయింటైన్ చేయాలి. ఏ, లక్ష రూపాయలు జాయిన్ అయ్యామనుకోండి, లక్ష రూపాయలు మినిమం బ్యాలెన్స్ మెయింటైన్ చేయాలన్నమాట. దాని మీద వేసిన అమౌంట్ మాత్రమే మనం తీయడాలు వేయడాలు చేయాలి. కానీ మినిమం మాత్రం ఈ మూడు వేలు, ఈ ఐదు వేలు, ముప్పై వేలు, లక్ష రూపాయలు అనేది మెయింటైన్ చేయాలి. ఇప్పుడు మనం బెనిఫిట్స్ చూద్దామండి. ఇందులో ఇదేంటంటే ఐదు వేల స్కీమ్లో జాయిన్ అయ్యామనుకోండి, మనకి ఆ, మనకి ఒక- మన ఒకరికి ఖాతా ఓపెన్ అవుతుంది. అదే ముప్పై వేలు కట్టి రోజు స్కీమ్లో జాయిన్ అయ్యామంటే మన హస్బెండ్కి ప్లస్ ఒక మన పిల్లల్లో ఒకరికి అకౌంట్లు ఇస్తారు. అదే లక్ష రూపాయల స్కీమ్లో జాయిన్ అయ్యామనుకోండి, మన హస్బెండ్కి ప్లస్ ఇద్దరు సంతానానికి మనకి బ్యాంక్లో అకౌంట్లు ఇస్తారన్నమాట. అది బెనిఫిట్. ఇంకా క్యాన్సర్ పాలసీలు ఉన్నాయండి. ఇవాళ రేపు హెల్త్ ఇష్యూస్ చాలా వస్తున్నాయి కదండి లేడీస్కి. అలాగా ఆ, ఈ క్యాన్సర్ ఒకటి చాలా ఇబ్బంది పెడుతుంది కదా అందరినీ. ఆ, ఎవరికి రాకూడదనే కోరుకుంటున్నాను. ఇన్ కేస్ వస్తే మాత్రం ఆ క్యాన్సర్ పాలసీ కింద మనకి ఈ లావెండర్ స్కీమ్లో అయితే మూడు లక్షలు, రోజు స్కీమ్లో అయితే ఐదు లక్షలు, ఆర్చిడ్ స్కీమ్లో అయితే పది లక్షల వరకు మనకి క్యాన్సర్ బీమా ఉందండి. అలాగే వ్యక్తిగత ప్రమాద బీమా కూడా ఉందన్నమాట. ఇది కూడా ఎనిమిది లక్షలు, పదహారు లక్షలు, ఇరవై ఐదు లక్షలు ఇలా వస్తుందండి. ఇంకా బ్యాంక్ బుక్, చెక్ బుక్లకి, క్రెడిట్ కార్డులకి, మనకి ఏటీఎం కార్డులకి ఛార్జెస్ అయితే వసూలు చేస్తారు కదండి. అలా ఛార్జెస్ అవి కూడా వీళ్ళు వసూలు చేయట్లేదండి, అన్నీ ఫ్రీ మాట.
అలాగే మనం ఐదు వేల రూపాయల స్కీమ్లో జాయిన్ అయితే మనకి సంవత్సరానికి ఇరవై చెక్కులు పూర్తిగా ఉచితం అండి. ముప్పై వేల స్కీమ్లో అయితే యాభై చెక్కులు పూర్తిగా ఉచితం. మళ్ళీ లక్ష రూపాయలు స్కీమ్లో అయితే మనకి రెండు వందల చెక్కుల వరకు పూర్తిగా ఉచితం అండి. నెక్స్ట్ లాకర్ ఆపరేట్ చేయడం కూడా ఇప్పుడు కొన్ని బ్యాంకుల్లో ఏంటంటే కేవలం సంవత్సరానికి పన్నెండు సార్లు మాత్రమే ఆపరేట్ చేయాలి అంటున్నారు కదండి. మనకి ఎప్పుడైనా ఫంక్షన్స్ ఉన్నప్పుడు ఒకసారి తీస్తాము, ఒకసారి పెడతాము. సో ఒక ఫంక్షన్కి వెళ్ళినప్పుడు మనకి రెండు సార్లు అది వాడేసినట్టు అయిపోతుంది. అలా కాకుండా ఇప్పుడు ఈ angel scheme ఏంటంటే అన్లిమిటెడ్ అండి. మన బ్యాంక్లో ఎన్నిసార్లైనా పెట్టొచ్చు, తీసుకోవచ్చు, అది మన ఇష్టం అన్నమాట. అన్లిమిటెడ్ ఇది. ఇదొకటి బాగుంది. అందుకనే మా వారైతే నాకు ఇందులో అకౌంట్ అయితే ఓపెన్ చేశారండి. మేమైతే ఫైవ్ థౌజండ్ది లావెండర్ అకౌంట్లో జాయిన్ అయ్యాము. Minimum balance five thousand maintain చేయాలన్నమాట. ఇగోండి నేను కట్టేసి వచ్చేసాను కదా మన బ్యాంక్కి వెళ్ళినప్పుడు. నాకైతే ఆరు రోజుల్లో ఈ పోస్ట్లో ఇలా పంపించారండి. ఇలా ఒక పర్స్ వచ్చిందన్నమాట. ఇగోండి ఆ పర్సు ఓపెన్ చేస్తే దాంట్లో నాకు ఇలాగ అన్నీ పెట్టి పంపించారండి. నీట్గా దేనికది పెట్టి పంపించారు. ఇగో చూడండి, ఈ బ్లాక్ కలర్లో ఉంది కదా, అది ఏటీఎం కార్డు అన్నమాట. ఈ కార్డు కూడా నేనేమి ఎక్స్ట్రా ఛార్జెస్ ఏమీ కట్టలేదండి. నేను ఫైవ్ థౌజండ్ స్కీమ్ కదా మా వారు జాయిన్ చేశారు, అంతేనండి. ఆ ఫైవ్ థౌజండే ఇచ్చాము, ఇంకా ఏమీ ఎక్స్ట్రా ఇవ్వలేదు. ఇగోండి ఏటీఎం కార్డు కోసమని ఇది కవర్ అన్నమాట, ఇలా పెట్టుకోవడానికి. నెక్స్ట్ ఏంటంటే మనకి చెక్ బుక్లు కూడా ఇచ్చే పంపి చెక్ బుక్ కూడా పంపించేశారండి. దీన్ని మాది ఐదు వేలు ఐదు వేలు స్కీమ్లో జాయిన్ అయ్యాయి కదా, లావెండర్ స్కీమ్లో జాయిన్ అయ్యాను కదా నేను, అందుకని సంవత్సరానికి ఇరవై చెక్కుల వరకు మనకి పూర్తిగా ఫ్రీ అండి. ఇరవై చెక్కులు మనం వాడుకోవచ్చు అన్నమాట. ఇంకా కెనరా బ్యాంక్లో ఏమేమి స్కీములు ఉన్నాయి అంటే హోమ్ లోన్ అని, గోల్డ్ లోన్ అని, ఇంకా ఎడ్యుకేషన్ లోన్ అని, ఇలాగా మనం ఏదైనా వెహికల్ కొనుక్కోవడానికి లోను, అలా ఏవేవి ఉన్నాయో అవన్నీ కూడా ఇలా పాంప్లెట్లో అన్ని వివరాలు అయితే పూర్తిగా ఉన్నాయండి. చక్కగా అన్ని వివరంగా అవన్నీ పెట్టి పంపించారన్నమాట. ఇదేంటంటే మనం అకౌంట్ ఓపెన్ చేయాలి అనుకుంటే మన ఫొటోస్ ఒక మూడు ఫొటోస్ పట్టుకుని వెళ్ళాలండి. ఇంకా Aadhaar card, PAN card originals, ఇంకా జెరాక్స్లు, ఈ రెండింటివి జెరాక్స్లు ఒరిజినల్ కూడా పట్టుకుని వెళ్ళాలి. మనం ఎంత అమౌంట్ అనుకుంటున్నాం అంటే ఏ స్కీమ్ అనుకుంటే ఫైవ్ థౌజండా, థర్టీ థౌజండా, వన్ ల్యాక్ ఏదనుకుంటే అంత అమౌంట్ కూడా పట్టుకుని వెళ్తే చక్కగా వాళ్ళే అన్నీ చేసి పెడుతున్నారండి. మనకేమీ తెలియకపోయినా బ్యాంక్ వాళ్ళే చక్కగా అవన్నీ మన వివరాలన్నీ అడిగి రాసుకొని వాళ్ళే అకౌంట్ అయితే ఓపెన్ చేస్తున్నారు. అయితే ముఖ్యంగా లేడీస్కి ఏంటంటే ఇది ఈ బీమా సౌకర్యాలు అవి చాలా బాగున్నాయండి. ఇది ఈ స్కీమ్ అయితే మాకైతే బాగా నచ్చిందన్నమాట. అందుకనే నేను మీ అందరికీ షేర్ చేస్తున్నాను. ఇంకా వ్యక్తిగత బీమా సౌకర్యం కూడా ఉందండి. అది ఐదు వేల స్కీమ్లో ఎనిమిది లక్షలు, ముప్పై వేల స్కీమ్లో పదహారు లక్షలు, లక్ష రూపాయల స్కీమ్లో ఇరవై ఆరు లక్షల వరకు ఉంటుంది. నెక్స్ట్ విమాన ప్రమాద బీమా కూడా ఉంది అండి, ఎనిమిది లక్షలు చొప్పున. అలాగే జీవిత భాగస్వామి వ్యక్తిగత ప్రమాద బీమా, విమాన ప్రమాద బీమా కూడా ఉన్నాయన్నమాట. ఇలా ఈ స్కీమ్ అయితే చాలా బాగుందండి. Thank you for watching.